Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికి శుభములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరు బాగున్నారా? మీరు పంపిస్తున్న ప్రార్థన అవసరతలు తప్పకుండా మీ కొరకు ప్రార్థన చేస్తాం. మీరు తప్పకుండా మీ పేరు, మీ ప్రార్థన అవసరతను తప్పకుండా మెన్షన్ చేయండి. మీ కొరకు మేము తప్పక ప్రార్థన చేస్తాం. రండి ప్రియమైన వార్లరా, నేటి హెబ్రోను క్యాలెండర్లో ఉన్న దిన వాగ్దానాన్ని చదువుతున్నాను. యెహో యెహోషువ గ్రంథం మూడో అధ్యాయము ఐదవ వచనం. రేపు యెహోవా మీ మధ్య అద్భుతములను చేయును. రేపు యెహోవా మీ మధ్య అద్భుతములను చేయును. దేవుడు అద్భుత కార్యములు చేయవాడు, ఆయన అద్భుతకరుడు. నిర్గమకాండం పదిహేనో అధ్యాయంలో ఆయనకు ఒక పేరుంది, అద్భుతములు చేయవాడు. ఆ మాట చదవమంటారా? మన దేవునికి ఆ అద్భుతమైనటువంటి పేరు ఉంది. కనుకనే ఐగుప్తులో ఇశ్రాయేలీలు ఉన్నప్పుడు వారి మధ్య దేవుడు ఎన్నో అద్భుత కార్యాలు చేశాడు. అద్భుత కార్యాలను కూడా చూపించగలిగాడు. అర్థమవుతుందా దేవుని బిడ్డలారా? దేవుని యొక్క అద్భుత కార్యములకు లోటు లేదు. నిర్గమకాండం పదిహేనవ అధ్యాయము నేను చదువుతున్నాను, ఆలకించండి. ప పదకొండవ వచనం. యెహోవా వేల్పులో నీ వంటి వాడెవడు? పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడువు, స్తుతికీర్తను బట్టి పూజ్యుడవు, అద్భుతములు చేయువాడు. దేవుడు ఎవరట? అందుకే కదా ఎర్ర సముద్రం రెండు పాయలు చేయగలిగాడు. ఐగుప్తులో నిజంగా ఎన్ని కార్యాలు, ఒకటా రెండా, ఎన్నో గొప్ప గొప్ప కార్యాలు దేవుడు చేశాడు. ఫరో ఎదుట చూపించాడు తన అద్భుతమైన కార్యములను. దేవుడు ఫరో ఎదుట చూపించగలుగుతూ వచ్చాడు. ఇక్కడ యెహోషువ గ్రంథం మూడవ అధ్యాయంలో దేవుడికి ఒక అద్భుతాన్ని చేయబోతున్నాడు. ఏంటండి ఈ అద్భుతం అంటే, ఇక్కడ యోర్దాన్ రెండు పాయలు చేయబోతున్నాడు.
అర్థమవుతుందా? యోర్దానును రెండు పాయలుగా చేయబోతున్నాడు. ఎప్పుడు చేస్తాడు దేవుడు? మొదటగా వారు పరిశుద్ధపరచబడాలి. రేపు యెహోవా మీ మధ్య అద్భుత కార్యములను అద్భుత కార్యములను చేయును గనుక మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనుడని జనులకు ఆజ్ఞ ఇచ్చెను. పరిశుద్ధపరచుకోవాలి. రెండోది ప్రేమైన వాళ్ళరా, వారు ఏమి చేయాలంటే మందసాన్ని వెంబడించాలి. మందసాన్ని మోసే వాళ్ళు ఉండాలి, ఆ మందసాన్ని వెంబడించే వాళ్ళు కూడా ఉండాలి. అర్థమవుతుందా? ఆ మందసాన్ని తప్పక మోయాలి. అప్పుడే ఎప్పుడైతే మందసాన్ని మోస్తున్న యాజకుల యొక్క అరికాళ్ళు ఆ యోర్దాను తాకుతూ వచ్చినాయో అక్కడ యోర్దాను నీళ్ళు రెండు పాయలుగా చేయబడుతూ వచ్చాయి. కాబట్టి మన జీవితాల్లో కూడా మనం ఎప్పుడైతే పరిశుద్ధపరచబడతామో, మనం ఎప్పుడైతే దేవుని మందసాన్ని మోస్తామో, దేవుని మందసాన్ని వెంబడిస్తామో, నిజంగా దేవుడు చెప్పిన ఆజ్ఞను పాటిస్తామో, అప్పుడు దేవుడు మన మధ్య అద్భుతాలు చేస్తాడు. అద్భుతమైన కార్యములు చేయడానికి ఆయన అసమర్థుడు అనుకుంటున్నారా? కాబట్టి ఈరోజు చాలామంది కూడా మా మధ్య నువ్వు చేయి ప్రభువా అని అంటూ ఉంటారు. అపోస్తల కార్యం మూడో అధ్యాయంలో ఇక్కడ ఒక శృంగారమును దేవాలయం దగ్గర కూర్చున్న వాని జీవితంలో దేవుడు చేసిన కార్యము ఎంత గొప్పదనుకుంటున్నారు? అనేక మంది అతన్ని గూర్చి విన్నప్పుడు వారు దేవుణ్ణి ఎంతో స్తుతించారు, గుర్తుపట్టారు. అర్థమైందా? కాబట్టి అతని జీవితంలో జరిగిన ఆ కార్యాన్ని బట్టి ప్రజలు ఎంతగానో దేవుణ్ణి స్తుతించారు. పదవచనం, శృంగారమును దేవాలయపు ద్వారం వద్ద భిక్షము కొరకు కూర్చుని వాడు వీడే అని గుర్తెరిగిరి. వానికి జరిగిన దాన్ని చూసి విస్మయంతో నిండి పరవశులైరి. అర్థమవుతుందా? విస్మయము నుండి పరవశులైపోయారు.
కాబట్టి ఆ కార్యమును చూసి చాలామంది దేవుడు ఎట్టి కార్యం చేశాడు అని చాలా సంతోషపడుతూ వచ్చారు. కాబట్టి సహోదరులారా, మన స్థితిగతులన్నీ కూడా దేవుడు మారుస్తాడు. అడుక్కునేవాడిని ఇప్పుడు ప్రభుతో కలిసి జీవించేటువంటి భాగ్యంలోకి దేవుడు తీసుకురాగలిగాడు. వాని పని ఒకటే, అడుక్కోవడమే. ఈరోజు చాలామంది కూడా మీ మన జీవితాల్లో కూడా చాలామంది ఆర్థిక పరిస్థితులు బాగాలేవు, చాలామంది ఆరోగ్య పరిస్థితులు బాగాలేవు, చాలామంది రకరకాల పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి మన జీవితాల్లో దేవుడు అద్భుతాలు చేస్తాడు. చిన్న అప్పమును తీసుకొని వచ్చి ఆ ఆ సారెపతు విధవరాలు దైవజనునికి ఇచ్చినప్పుడు అద్భుతం జరగలేదా? కర్మేలు కొండ మీద రెండు తలంపుల మధ్య ఉన్నవారిని ఏలియా ఒక తలం మీదకి ఎలా తీసుకురాగలిగాడు? పైనుండి అగ్ని దిగుతూ వచ్చింది ఏలియా ప్రార్థించగా. అద్భుతం కాదా? అర్థమవుతుందా? దరిదాపు పన్నెండు తొట్ల నీళ్లు పోశారు. ఆ యొక్క దహన బలి పశువు కట్టెలు వాటి మీద పన్నెండు తొట్ల నీళ్లు పోశారు. ముఖ్యంగా ఆ అగ్ని వచ్చి ఆ పశు మాంసమును, కట్టెలను, బుగ్గిని, అదే సమయంలో కందకం కింద ఉన్న నీళ్లను కూడా దహిస్తూ వచ్చింది. ఆ బయలును పూజించిన వారి జీవితంలో జరగలేదు. ఎప్పుడైతే అది చూశారో పైనుండి అగ్ని రావటం, ఈ నాలుగు రకాలైన ఐదు రకాలైన వాటిని కాల్చడం ఎప్పుడైతే చూశారో, నిజంగా దేవుని బిడ్డలారా, యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడని అందరూ కేకలు వేయగలుగుతూ వచ్చారు. ఇది ఎంతో అద్భుతం. కాబట్టి అనేకుల ఎదుట అపోస్తులు ఎన్నో అద్భుతాలు చేశారు. కాబట్టి దేవుడు మన మధ్య కూడా అద్భుతాలు చేస్తాడు. మన వివాహ జీవితంలో అద్భుతం చేస్తాడు, మన చదువుల్లో అద్భుతాలు చేస్తాడు, మన యొక్క ఉద్యోగాల్లో అద్భుతాలు చేస్తాడు, మన యొక్క పరిచర్య జీవితంలో అద్భుతాలు చేస్తాడు, సేవా జీవితంలో అద్భుతాలు చేస్తాడు. ఆయన చేయకపోతే ఎట్లా? ఆయన అద్భుతకరుడు అని ఎలా రుజువుపరచుకోవాలి? పౌలు చేత ఎన్నో అద్భుత కార్యాలు చేయించాడు. సూచక్రియలు, అద్భుత కార్యములు దేవుడు చేయించలేదా? చేయించాడు.
కాబట్టి దేవుడు తన చిత్తంలో మన చేత కూడా తన కార్యములను జరిగిస్తాడు. మన మధ్య ఆయన ఉండి అద్భుతాలు చేస్తాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళు ఎవరైతే నిరాశలో ఉండి, కొంతమంది సంతానం లేక నిరాశలో ఉంటారు. మరి శారా జీవితంలో దేవుడు అద్భుతం చేయలేదా? మరి హాగరు జీవితంలో, క్షమించండి, హన్నా జీవితంలో దేవుడు గొప్ప అద్భుతం చేయలేదా? చేస్తాడు. కాబట్టి రకరకాల విధానాల్లో మరి దేవుని ఆత్మల కొరకు తృ తృష్ణ కొని ఉంటారు. ప్రభు అనేక ఆత్మలు రావాలి అని ప్రార్థన చేస్తూ ఉంటారు. చేస్తాడు దేవుడు, అద్భుతం చేస్తాడు. ముఖ్యంగా ఆత్మల పట్ల దేవుడు చాలా భారం కలిగి ఉంటాడు. అనేక ఆత్మలు దేవుని వైపు తిరగబడడానికి, దేవుని వైపు తిరగాలని సమరయ ప్రాంతం చూడండి, ఒక ఆ సమరయ స్త్రీని దర్శించినప్పుడు గ్రామ గ్రామమే మారుమనసు పొందింది. అద్భుతం కాదు అది. కాబట్టి ఆ విధంగా దేవుడు మన పక్షాన దేవుడు అద్భుత కార్యములు చేయనట్లు యెహోషువ కాలంలో యొర్దాను రెండు పాయలు ఎలా చేసి దేవుడు అద్భుతం చేశాడు, అలా మన పక్షాన కూడా దేవుడు అద్భుత కార్యములు జరిగించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, ఇంతవరకు మా మధ్య మీరు ఉన్నందుకై స్తుతిస్తున్నాం. దయగలిగిన దేవ, కృపగల తండ్రి, నువ్వు సర్వోన్నతుడు, అందుకే స్తుతిస్తున్నాం. సర్వలోక నాథుడు తండ్రి స్తోత్రాలు. మరి అద్భుతములు చేయవాడు స్తోత్రాలు. యెహోషువ కాలంలో మందసం మోస్తున్న యాజకుల అరికాలు యొర్దాను తగలగానే రెండు పాయలు చేయబడుతూ వచ్చింది. కాబట్టి మా జీవితాల్లో కూడా ప్రభువా మీరు చేయవలసిన అద్భుతాలు చేయండి. యొర్దాను అంటే మరణం. ఎంతోమంది మరణానికి సమీపమై ఉన్నారు పాపముల చేత. మరి వారందరినీ కాపాడండి, అగ్నిలో నుండి తప్పించండి, అనేకులు తప్పించండి, అనేకులు మారుమనసు పొందుటకు కూడా సహాయం చేయమని మరి ప్రార్థన అవసరాలు కోరుతున్న ప్రియులు, మా ప్రియ సహోదరుడు ఆనోక్ బ్రదర్ కూడా మీరు ఇచ్చిన ఉద్యోగాన్ని బట్టి స్తోత్రాలు. తనను తన కుటుంబాన్ని దీవించండి. రాగల దినములు నమ్మకమైన సాక్షిగా నిలబెట్టమని ప్రార్థన చేస్తున్నా. తమ్ముడు బాబు విషయంలో మీరు చూపిన కృపకై స్తోత్రాలు. సురేష్ విషయంలో మీరు చూపిన కృపకై స్తోత్రాలు. హరి కేశవ కొరకు స్తోత్రాలు. ఈ విధంగా డిఎస్సిలో ఉద్యోగాలు వచ్చిన ప్రియులందరూ బట్టి స్తుతిస్తున్నా. నా తండ్రి ప్రియ ప్రతి ఒక్కరిని దీవించండి. రా రాని వారు కూడా నిరాశపడక ధైర్యం ఉంటూ సహాయం చేయండి, కనికరించండి. ఆయన సోదరి ఎలిజబెత్ రూబేన్ అన్న వారికి ఇచ్చిన కుమార్తె కేజియా కొరకై వారికి తగిన క్షేమం దయచేయండి. జయమ్మ కొరకై తన కుటుంబంలో ఉన్న ఇబ్బందులు శోధనలు అన్నీ కూడా తప్పించండి. పిల్లలిద్దరిని దీవించండి, సహాయం చేయండి. ఈ విధంగా కనికరించవలసింది ప్రార్థన చేస్తున్నాం. ఆయన అన్న చెంగల్ రాయర్ అన్న కొరకై, కెవిను బ్రదర్ కొరకై, బిడ్డలందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం, కనికరించండి. పాలు మారుమనసు కొరకు ప్రార్థన చేస్తున్నాం, కనికరించండి. ఈ విధంగా మా ప్రియులందరినీ కూడా మీరే దీవించి మీరే మహిమ పొందమని ప్రార్థన అవసరాలు కోరిన ప్రియులందరినీ కూడా దీవించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించని వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.